7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ఒకే ఒక్క కారణం, నిన్నటి దినమే కాదు, ఒక 4-5 ఏండ్ల నుంచి మేము మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారయ్యా, మీకు కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉందా నేను అడుగుతున్నా. మా భూమిలో మేం పోరాడుకుంటే వేరే వాళ్ళని క్యాష్ని అడ్డం పెట్టుకొని భూముల మీదకి పంపిస్తారా మీరు? ఒక ప్రజాప్రతినిధి ఉన్నాడు, కొంచెమన్నా నీకు బుద్ధి ఉందా నేను అడుగుతున్నా మీడియా ముందు. వీళ్ళని ఇష్టానుసారం కిందికేసి కొట్టినారు వీళ్ళు. ఈయనకైతే మా మామయ్య గారు, మా చిన్న మామయ్య గారు వీపుకి ఎమకకి బర్రెమక ఇదే అయిందంట. ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారే లేడీస్ని అడ్డం పెట్టుకొని. ఒకటే చెప్తున్నా, లేడీస్ నిన్న అక్కడ వచ్చారు, వాళ్ళకి భూములు లేవా? రాజీవ్ కాలనీలో వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, ప్రతి ఒక్కరికి పట్టా ఉంది, ఇండ్లు ఉన్నాయి. కానీ మా భూమి మీదకి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అంటే పడుకుంటారు అడ్డంగా, మా భూమి మీదకి రావద్దండి అని ఆడోళ్ళు పడుకుంటారు. ఆడోళ్ళని ముందర పెట్టి రాజకీయం చేస్తున్నావా నువ్వు? ఒకటే అడుగుతున్నా, కొజ్జా కొజ్జా రాజకీయాలు చేయొద్దండి ఇక్కడ. రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని మేమేమో భూములు కబ్జాలు చేయలే. మాకు రైట్ ట్రయల్గా పట్టా ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేమేమి దొంగ పట్టాలు సృష్టించలేదు. ఒకటే చెప్తున్నాం, ఇంకొకసారి చెప్తున్నాను, దొంగ పట్టాలు అవి ఇవి ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకొని చేస్తున్నామని చిల్లర రాజకీయాలు మీకు వస్తాయేమో కానీ మాకు రావు. రాజకీయం రాజకీయమే. ఇవి మేము మా తాతగారు సంపాదించిన ఆస్తులు కాబట్టి మేము పోరాడతాం. ఎవరినో అడ్డం పెట్టుకొని వాడు ఉన్నాడు ఒకడు హరి, మా క్యాస్టే, మా క్యాస్ట్ వాళ్ళతో వాడు SC ST case పెట్టిస్తాడంట. ఎట్లా పెట్టిస్తాడు అది? రే, నీ వెనకాల ఎవరున్నారో మాకు తెలుసు, పేరు చెప్పకూడదు, చెప్పే టైం వస్తే చెప్తా. నువ్వు కొంచెము నోరు అదుపులో పెట్టుకొని, ఆడోళ్ళులే మొగోళ్ళులే ముసలోళ్ళులే, నువ్వు రెచ్చగొట్టి పంపిస్తున్నావు. నేను నీకొకటే చెప్తున్నా, కబడ్దార్, నీ వెనక యా ప్రజాప్రతినిధి ఉన్నాడో అతనికి కూడా చెప్తున్నా ఈ పొద్దు, కబడ్దార్, ఒకటే చెప్తున్నాను. ఇంకొకసారి మా వాళ్ళ మీద కానీ నా మీద, నిన్న నన్ను కూడా తోసేశారు లాస్ట్కి. అంత నీచ రాజకీయాలు నీచంగా చేస్తున్నారు. నిజంగా చెప్తున్నా, నీ రాజకీయ భవిష్యత్తు కోసము వేరే వాళ్ళని నాశనం చేయకూడదు, ఒకటే చెప్తున్నా. మీడియా ప్రజాప్రతినిధులకి ఒకటే కోరుతున్నా, ఈ స్థలాన్ని మా వాళ్ళది కాబట్టి మీరు
ఈ స్థలం ఎటువంటి ఎమ్మెల్యేకి సంబంధం లేదు.
మా ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధము లేదు. ఈరోజు పేపర్కి వచ్చింది, అది అవాస్తవం, మా భూమి ఇది. Thank you so much. ఇంట్లో కుమ్మక్కన్నా కుమ్మక్కు, ఒకరికొకరు కుమ్మక్కై చేస్తున్నారు ఇది.
ఆన్లైన్లో.
ఆన్లైన్లో అదే పనికి తీసేశారన్న. ఆన్లైన్లో ఉంది, అన్ని కట్టాం, పాస్బుక్లు రైట్ రైల్గా మా ప్రాపర్టీ అనేది ఉంది. అదే పనిగా వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు తీసేశారు ఆన్లైన్లో, వాంటెడ్గా తీసేశారు. ఎంఆర్ఓ సార్ గారు అక్కడికి వెళ్ళి కట్టాలు వేయకూడదు, ఇంకోటి వేయకూడదు అవన్నీ చెప్పారు. మొన్న పోయి సదస్సులో, రెవెన్యూ సదస్సులో వెళ్ళి చెప్పారు. కానీ న్యూ ఇయర్ తెల్లవారుజామున పోయి మేమేదో మా బిజీలో ఉంటే పోయి ఆడ వేసేసినారు. అది కరెక్టా? ఏదో ప్రజాప్రతినిధి అడ్డం పెట్టుకొని ఇవన్నీ చేయడం కరెక్టా? Thank.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున ప్రజా సంఘాల ముసుగులో పేద ప్రజలకు ఇచ్చిన భూములను లాక్కోవడానికి ప్రజా సంఘాల ముసుగులో ఉన్న వ్యక్తుల వెనకలున్న కొందరు ప్రజాప్రతినిధులు దాదాపుగా 50 సంవత్సరాల క్రితం వడ్డేర కులస్తులకు జీవనోపాధి కోసం ప్రభుత్వం ఏదైతే వారికి 1986 సంవత్సరంలో దాదాపుగా 2 ఎకరాల చిల్లర భూమిని కేటాయించడం జరిగింది. గతంలో ఆ భూమికి కూడా వారు శిస్తు చెల్లించడం జరిగింది. కానీ ఎప్పుడైతే మార్కెట్ విలువ ఈ భూములపై వచ్చిందో వీరిని సంప్రదించి ఈ భూములను వదులుకోవాలి, లేదంటే మిమ్మల్ని ఎస్సీ ఎస్టీ కేసుల్లో పెడతామని గతంలో కూడా ఎంతోమంది బెదిరించడం జరిగింది. వారి బెదిరింపులకు భయపడుకోకుండా, ఎవరి సొమ్ముని దోచుకోకుండా, వారి జీవనోపాధి ఏదైతే ఉందో ఆ జీవనోపాధిని చూసుకుంటూ ఆ భూముల్ని రాత్రి పగలు కాపాడుకుంటూ వచ్చారు. ఈ భూముల మీద కూడా గతంలో గవర్నమెంట్ ఇచ్చిన చెనిక్కాయ విత్తనాలు కూడా తెచ్చుకోవడం జరిగింది. కానీ కొంతమంది ఈ భూములు ఎలా అయినా లాక్కోవాలని చెప్పి ఒక 4-5 సంవత్సరాల కిందటి నుంచి వీళ్ళ వేధించడం, ఆన్లైన్లో వీరికి పాస్బుక్లు, ఏవైతే పట్టాలు, 1B అడంగళ్ళు, అలాగే ప్రభుత్వంకి శిస్తు ఏదైతే కట్టారో అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకంటే మీడియా ముందుకు ఎందుకు చూపిస్తున్నామంటే మీరే జరిగిన వాస్తవాల్ని అవాస్తవాలు ఏంటనేది ప్రజలకి తెలియజేస్తారని చెప్పి ఈ పొద్దు మీడియా ముందుకు రావడం జరిగింది.
కావాలంటే ఒకసారి ఇది చూడండి. ఈ పట్టా అప్పుడు ప్రభుత్వం వారు ఇచ్చిండేది. ఈ సంవత్సరం కూడా మీరు కూడా ఒకసారి జూమ్ చేసి చూడండి. ఇవేనా దొంగ పట్టాలా? అప్పట్లో వాళ్ళు వేసిన సిగ్నేచర్లు, సీళ్ళు కూడా చూడండి ఒకసారి. దొంగ ఏమన్నా ఇవి? వీళ్ళ జీవనోపాధి ఏంటో కూడా ఒకసారి మీరు కనుక్కుంటే తెలుస్తుంది. ఈ ప్రభుత్వ లెక్కల్లో ఉన్న భూములే కదా. ప్రభుత్వ భూముల్లో లెక్కలేని వాళ్ళకి ఈనప్పుడు 1B అడంగళ్ళు, ఈ పాసు పుస్తకాలు ఏ విధంగా వారికి చెందుతాయో మీడియా ముఖంగా సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇక్కడున్న వాళ్ళ మీద భూములు లాక్కోవడానికి ఎవరు వచ్చినా, మీ వెనకలున్న ఎవరికైనా ఒకటే చెప్తున్నా, ఇంకొకసారి అక్కడ వచ్చిన వారిని ఏమైనా దాడి చేసి మీరు భయభ్రాంతి గురించి ఏమైనా చేశారా, ఇంకా మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్.